లైవ్ పెట్టానా? లైవ్ ఇది ఆపేద్దాం, ఇది ఆపేలే, లైవ్ పెట్టండి కాసేపు కాసేపు. హాయ్ అండి అంటూ ఏదో ఒకటి చేస్తా పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఇదే ఒకటే కానీ.
హాయ్, ఇగో మామిడికాయ ముక్కలు. ఇవి ఏంటంటే 3 మానికలు. నేను కొలవటం చూపించలేదు, అయితే 3 మానికలు ముక్కలు. ఇంకో ఉప్పు కొలుస్తున్నాను. 2, 3, 4, 5, 6, 7, 8, 9. పెద్దగా తర్వాత వాయిస్ పెట్టుకో. ఇదిగో దీంతో కొలిసాను నేను. ఇది తవ డబ్బా. ఈ డబ్బా ఎప్పుడుదంటే మా నాయనమ్మది, ఎప్పుడుదో ఇది. ఇది నేను దాచుకున్నాను గుర్తుగా, మా నాయనమ్మకు గుర్తుగా దాచుకున్నాను ఈ డబ్బా, తవ్వ డబ్బా. మా నాయనమ్మ దీంతో కొలిసేది, మా నాన్న వాళ్ళమ్మ. నేను ఇది తెచ్చుకున్నాను ఇది గుర్తుగా. అయితే దీన్ని ఎప్పటికీ నా దగ్గరే ఉంచుకుందామని తెచ్చుకున్నాను. ఓకే, దీంతో కొలిసాను ఈ 3 మానికలు. ఇదిగో ఉప్పు, దీంతో కొలిసాను. 9 గిద్దలు వేసాను. ఇది దీంతోనే నేను ఎప్పుడు మామిడికాయ పచ్చడి పట్టినా దీంతోనే కొలుస్తాను. 9 గిద్దలు. కారం కూడా 9 గిద్దలు వేస్తాను, దీంతో 9 వేస్తాను. ఇదిగో ఆయిల్ కూడా ఆవపిండి నేనే మిక్సీ పట్టుకున్నాను, బయట కొనుక్కురాలేదు. నేనే ఎండబెట్టి ఆవాలు మిక్సీ పట్టాను. ఇదైతే ఇప్పుడు చూపిస్తా. ఉప్పేసాను, ఎందుకంటే ముందు ఉప్పు వేసేసి అక్కడ పెడితే తర్వాత నిదానంగా ఏ అయినా మనం కలుపుకోవచ్చు. ఎందుకంటే ముక్కలు రంగు వచ్చేస్తాయి, లేట్ చేస్తే, తెచ్చినాక లేట్ చేస్తే రంగు వచ్చేస్తాయి, పండు రంగు వచ్చేస్తాయి. అందు కలిపేసి అక్కడ పెట్టేసి తర్వాత అవన్నీ నేను నిదానంగా కొలిసి కలుపుతాను. మంచి పులుపు ఉంది ఇది, చిన్న రసాలు ఇది. పులుపు అయితే మామూలుగా లేదు, బాగుంది పులుపు. అంత పులుపుగా ఉంటేనే బాగుంటుంది ఆవకాయకి. 3 మ్యాంగో చెప్తున్నాను వీడియోలో చూసాను. బాగుంటుంది కారం. మామూలుగా నేను పచ్చికారం పట్టీలేదు, ఇదే వాడతాను. 2, 3, 6, 7, 8. ఇదిగో కారం కూడా దీంతో 9 వేసాను. ఈ గ్లాస్తో 9 గ్లాసులు వేసాను. నేను ఎప్పుడు పచ్చడి పట్టినా ఇదే వాడతాను. పచ్చడి బాగుంటుంది, ఘాటు కూడా ఉంటుంది, కలర్ కూడా ఉంటుంది. నేను సొంతగా అయితే ఎప్పుడు ఇంట్లో పట్టించి కలపలేదు, ఈ కారం పొడే కలుపుతాను, బాగుంటుంది. అందుకే నేను ఇదే వాడతాను, ఎప్పుడు ఈ కారం పొడే వాడతాను. బాగుంటుంది కదా అనేసి ఇదే వాడతాను.
ఇది కూడా సేమ్ అంతే వేసాను.
చెప్పు.
9 ఉప్పు కారము ఆవు పిండి మట్టికి సమానంగా వేస్తాను. దీంతో 9, ఇది గిద్ద గ్లాసు తక్కువే ఉంటుంది, 9 9 వేస్తాను. ఇంకా మెంతిపిండి అయితే అది కొలత ఏమి ఉండదు, ఊరికే సుమారుగా కొంచెం వేస్తాను. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తాను. వెల్లుల్లిపాయలు దీంట్లో ఇవి బాగుంటాయి కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకని వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువ వేస్తాను, ఇంకా వేస్తాను, అయ్యే కాదు. ఇట్లా ముక్కలకి చక్కగా పట్టించేసి ఉప్పు కారము, అప్పుడు లాస్ట్లో నూనె పోసేసేసి పక్కన పెట్టేసుకుంటే మనం రోజు కాస్త గెరిటతో కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది. దీంట్లో మనం చిన్న శనగలు ఉంటాయి కదా, ఆ శనగలు వేసుకుంటే కూడా బాగుంటుంది. నేను ఇప్పుడైతే వేయలేదు, ఉంటే ఇంట్లో వేసుకుంటే అవి పచ్చడి మనం తినేటప్పుడు శనగలు పుల్ల పుల్లగా బాగుంటాయి. ఉండి కలుపుకుంటే దీంట్లో వేసుకుంటే బాగుంటాయి శనగలు. ఇరుకైపోయింది కొంచెం, రేపటికి కానీ తగ్గిద్ది దీంట్లో కలపటం. ఇట్లా చక్కగా కలుపుకుని మొత్తం ఉప్పు కారము ఆవపిండి మొత్తం కలుపుకుని చక్కగా మొత్తం ముక్కలకి తర్వాత నూనె పోసుకుంటే బాగుంటుంది. మనం పచ్చడి మట్టుకు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే సంవత్సరం ఉండాలి కదా పచ్చడి నిల్వ తగలకోకుండా చాలా జాగ్రత్తగా అన్నీ తుడుచుకుని ఆరబెట్టుకుని కలుపుకోవాలి ఈ పచ్చడి మట్టుకి. ఈ పచ్చడి కాదు, నూనె పచ్చడి ఏదైనా జాగ్రత్తగా చేసుకోవాలి.
అన్నీ ముందు మనం రెడీ చేసుకుని పెట్టుకుని మామిడికాయ ముక్కలు తెచ్చుకుంటే మనకి ఈజీగా పనులు అయిపోతాయి. ముక్కలు తెచ్చుకుని అక్కడ పెట్టుకొని మళ్ళీ అన్నీ చేయాలి అంటే లేట్ అయిపోద్ది. ముందే అన్నీ తెచ్చేసుకుని నేనైతే నిన్నే తెచ్చేసాను. బజార్ వెళ్ళేసి దాంట్లో కావాల్సినవి అన్నీ నిన్నే తీసుకొచ్చేసాను. ఈరోజు ముక్కలు తీసుకురాగానే క్లీన్ చేసేసుకొని కలిపేసేసుకుంటాం. ఈజీగా ఉంటుంది మనకి పని. అడుగు నుంచి కలుపుకోవాలి. కలిపేసి జాడీలో పెట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇంకా వేస్తాను నేను, ఇప్పుడు ఇవే ఒలిసాను. ఇంకా కాసిన అయితే వేస్తా, తర్వాత అయినా వేసుకోవచ్చు వెల్లుల్లిపాయలు. ఎక్కువ వేసుకుంటే తినటానికి బాగుంటాయి, తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. చాలా మంది కాసి పోస్తున్నారు. నేను ఫస్ట్ నుంచి పచ్చి నూనె పోస్తాను, పచ్చిదే వేస్తాను నేనైతే. కొంతమంది కాసి పోస్తున్నారు ఆవకాయ పచ్చట్లో, మరి అది ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ కాసి పోస్తున్నారు. పచ్చి నూనె బాగుంటుంది. ఎవరు అలవాటు ప్రకారం వాళ్ళు చేసుకుంటారులే. మెంతిపిండి కూడా కలుపుదాం. మెంతిపిండి ఎక్కువ వేయ అవసరం లేదు, ఊరికే జస్ట్ స్మెల్ బాగుంటుందని వేసుకోవటమే. ఎక్కువ పెట్టే సేదు వచ్చేది. కలుపుకోవటానికి బాగుండేది. చిన్నది గిన్నె చిన్నది అయ్యేటప్పటికి ఇది ఇరుగ్గా ఉంది, కొంచెం కలపటం కష్టం అవుతుంది. అడుగు నుంచి కలపాలి కదా, ఇరుగ్గా ఉండేటప్పటికి. 3 మ్యాంగో నూనె.
ఇంతకుముందు అయితే నువ్వుల నూనె వాడేదాన్ని నేను కూడా, అది బాగా వేడి చేస్తుంది అనేసి ఈసారి మార్చాను నూనె. ఈ నూనె బాగుంటది అన్నారు, అందుకని ఇది వాడుతున్నాను. మామూలుగా నువ్వుల నూనె అయితే కలర్ మారదు, పచ్చడి బాగుంటది. ఎప్పుడు అదే వాడతాను, ఈసారి మార్చాను. ఇట్లా కొంచెం కలుపుకొని నూనె తర్వాత అయినా కలుపుకోవచ్చు, మొత్తం ఒకేసారి పొయ్యాలనేం లేదు. ఇప్పుడు కొంచెం కలుపుకొని సాయంత్రం మళ్ళీ కలుపుకోవచ్చు. అసలు సాల్ట్ ఉప్పు అయితే అస్సలు వేయకూడదు ఈ పచ్చట్లో, గల్లుప్పే వేయాలి. గల్లుప్పు కూడా చక్కగా మంచి ఉప్పు తెచ్చుకొని కలుపుకుంటే అసలు ఊరికే కరిగిపోయింది. కొంతమంది రోట్లో మిక్సీ పడతారు, రోట్లో నూరుతారు, ఏం అవసరంలా, మంచిగా కరిగిపోద్ది ఉప్పు అయితే దీంట్లో. అసలు నేను ఎప్పుడు ప్యాకెట్ చక్కగా ఎండలో పెట్టేసి కలిపేస్తాను, అసలు కరిగిపోద్ది, 3 రోజులకి కరిగిపోద్ది చక్కగా. 2 ప్యాకెట్లు 2 కేజీలు పోసాను, సరిపోకపోతే ఇంకొక అర కేజీ మళ్ళీ తర్వాత కలుపుతాను. ఇప్పటికైతే 2 పోసాను, సరిపోయిద్ది అనుకుంటున్నాను. మరీ ఎక్కువ నూనె కూడా తెట్టగట్టేలాగా ఉండకూడదు, సరిపడా ఉంటే బాగుంటుంది పచ్చట్లోకి. మరీ ఇట్లా తేలాడేటట్టుంటే పచ్చడి అది మంచిది కాదు, అట్లా తినకూడదు. మరీ తక్కువ ఉంటే కొంచెం కలుపుకోవచ్చు, సరిపడా ఉంటే ఇంకా అవసరం లేదు, సరిపోయిద్ది. 2 కేజీలు 3 మానికలకి సరిపోయిద్ది అనుకుంటున్నాను. చూపిస్తాను మళ్ళీ మీకు.
ఇందాక ముక్కలు క్లీన్ చేసేటప్పుడు లైవ్ పెట్టాను, అది ఎంతమంది చూసారో తెలీదు. కానీ పచ్చడి మట్టుకి ఎవరో ఒక అడిగింది ఒక ఆమె, మరి అంటే మామూలుగా చిన్నాము పెద్దాము మరి నాకు తెలీదు, దీపికా గారంట పచ్చడి అని అడిగారు. పంపిస్తాను అన్నాను. మరి అడ్రస్ అది పెడితే ఖచ్చితంగా అయితే పంపిస్తాను. టేస్ట్ చూస్తారు కదా ఎలా ఉంది ఏంటి అనేది. మా పాప పేరు కూడా దీపికానే, కానీ మా పాప కాదు, ఎవరో మన సబ్స్క్రైబర్స్ అడిగారు. అడ్రస్ పెడితే ఖచ్చితంగా పంపిస్తా. వీడియో చూస్తే మీరు అడ్రస్ పెట్టండి మీకు తినాలి అనిపిస్తే. పచ్చడి చూస్తే తినాలి అనిపించేసిద్ది మీకు. వీడియో చూసిన వాళ్ళకి ఖచ్చితంగా అయితే అనిపించిద్ది. మీరు పట్టుకోకపోతే, పచ్చడి పట్టుకోకపోతే, పట్టుకున్న వాళ్ళైతే ఓకే, పచ్చడి పట్టుకోకపోతే ఖచ్చితంగా తినాలనిపించేసిద్ది. మంచి కాయలు దొరుకుతాయి మాకైతే ఇక్కడ. మనకి ఏ కాయలు కావాలంటే ఆ కాయలు, మంచి మంచి కాయలే ఉంటాయి, మనకి ఇబ్బందిగా ఉండదు అసలు. ఫ్రెష్ కాయలు దొరుకుతాయి, తాజా తాజా కాయలు. దీన్ని 3 రోజులు ఇట్లాగే ఉంచేసి అప్పుడు నేను వేరే దాంట్లోకి పెడతాను. 3 రోజులు అయితే రోజు కలపాలి కదా, అందుకని 3 రోజులు దీంట్లో ఉంచి ఇప్పుడు ఇట్లా ఉంది. కానీ నూనె రేపటికల్లా పైకి వచ్చేసింది. ఓకే, అయిపోయింది పచ్చడి. నేనైతే మళ్ళీ ఇది ఇంకో రోజు మూడో రోజు అయితే చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటనేది. ఇంక ఇది ఇట్లా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసేసుకుంటే రోజు స్నానం చేయించినాక గెరిటితో మనం నీట్గా తడి లేకుండా గెరిటితో కలబెట్టేసుకుని మూడో రోజు వేరే జాడీలోకి పెట్టుకోవచ్చు. ఈరోజు, రేపు, ఎల్లుండు వేరే దాంట్లో పెట్టేసుకోవచ్చు. Okay, bye. ఈ చేత్తో చెప్తున్నాను, ఏమనుకోవద్దు.